జై శ్రీమన్నారాయణ. ఆపదాముపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీమద్ రామాయణం, వాల్మీకి మహర్షి రచించినటువంటి శ్రీమద్ రామాయణాన్ని యథాతథంగా వినిపించాలని యజ్ఞంగా ప్రారంభించి ఈరోజు 73వ సర్గలోకి ప్రవేశిస్తున్నాము. ఈ 73వ సర్గ విశేషం ఏంటంటే రామలక్ష్మణ భరత శత్రుఘ్నుల వివాహ మహోత్సవాలు. కాబట్టి ఇది మంచి సర్గ, చాలా మంచి విషయంతో కూడింది. కాబట్టి ఈ సర్గలో దశరథ మహారాజు తన కుమారులకు సమావర్తన వ్రతాన్ని నిర్వహించిన నాడే, ఎప్పుడైతే సమావర్తన వ్రతాన్ని నిర్వహిస్తున్నాడట, నిర్వహించిన నాడే యథాజిత్తు అక్కడికి వచ్చేసాను. ఈ యథాజిత్తు ఎవరంటే అతడు కైకేయి యొక్క రాజపుత్రుడు, కైకేయి యొక్క రాజపుత్రుడు, భరతునకు స్వయంగా మేనమామ. అతడు దశరథును దర్శించి ఆయనతో కుశల ప్రశ్నలు కాంచి పిమ్మట ఇట్లు పలికాడంట. ఓ మహారాజా, మా తండ్రి అయిన కేకేయ మహారాజు మీ కుశల సమాచారం అడిగను. మీ ప్రేమాధారములకు పాత్రులైన మా బంధుమిత్రులందరూ కూడా కుశలమే. రఘువంశం వాడైన ఓ రాజేంద్ర, నా మేనల్లుడు భరతును చూడగోరి మా తండ్రి నన్ను అయోధ్యకు పంపెను. ఓ రాజా, మీరు మీ కుమారులు వివాహ నిమిత్తమై మిథిలా నగరముకు చేరినట్లు నాకు అయోధ్యలో తెలిసింది. నా మేనల్లుడు భరతుని వెంటనే చూడాలని ఆరాటంతో రెక్కలు కట్టుకొని ఇచ్చటికి వచ్చి వాలితిని అని తెలియజేస్తామట. చెప్తూ పిదప దశరథ మహారాజు తన కొరకు ఇచ్చేసినటువంటి ఆదరణీయుడైన ఆ ముఖ్య బంధువుని చక్కగా అతిథి సత్కారం నేర్పి గౌరవించును. అనంతరము దశరథుడు పరాక్రమశాలుడైన తన కుమారులతో కూడి ఆ రాత్రి గడిపి ప్రాతకాలమున లేచి విద్యుత్ కర్మలను ఏవైతే చేయాలో ఆ కర్మలను ఆచరించును. పిమ్మట ఋషీశ్వరులందరినీ కూడా వెంట నీడుకొని వివాహ మహోత్సవశాలకి చేరాడు. తగిన శుభప్రద ముహూర్తమున సమయమున శ్రీరాముడు సర్వాభరణ భూషితులైన తన తమ్ములతో కూడి రక్షణ బంధనాది కార్యక్రమాలు ముగించుకున్నాను. పిమ్మట వశిష్ఠుని ఇతర మహర్షులను అనుసరించి సోదరులతో తండ్రి సమీపంలో నిలిచెను. పూజ్యుడైన వశిష్ఠ మహర్షి జనకుని కడకు చేరి ఇట్లన్ను, అంటే సీతాదేవి యొక్క తండ్రి దగ్గరికి చేరి ఇట్లన్ను, ఓ రాజా, దశరథ మహారాజు రక్షణ బంధనాది కార్యక్రమాలన్నీ ముగించుకొని పుత్రులతో కూడి కన్యాదాతవై దాతనైన నీ కొరకు ఎదురు చూస్తున్నాడు. దానము చేయువాడును దానమును గ్రహించువాడును పరస్పర సహకారంతో పూనుకొన్నప్పుడే సకల కార్యాలు సిద్ధించును. కనుక ఉత్తమోత్తములైన వైవాహిక కార్యక్రమాలన్నింటినీ నిర్వహించి నీ ప్రతిజ్ఞ ధర్మమును ఆచరింపు అని చెప్తున్నాడు అనమాట. ఎప్పుడైతే అలా చెప్పాడో మహానుభావుడైన వశిష్ఠుడు ఇట్లు వచింపగా సౌజన్యమూర్తియు మహాతేజస్వియు పరమధర్మజ్ఞుడైన జనకుడు ఇట్లు ప్రత్యుత్తరం ఇచ్చెను. ఏమని చెప్పాడు? ఓ మునీంద్ర, ఇక్కడ మేము అడ్డగించేవారు ఎవరున్నారు? ఎవరు లేరు. ఎవరి ఆజ్ఞ కొరకును ఎదురు చూడాల్సిన పని లేదు. దీనిని మీ రాజ్యంగానే భావింపము. స్వగృహమున సంకోచమేమనుందా? ఏమి లేదు. నా కుమార్తెలందరూ వివాహమునకు సంబంధించిన మంగళాచారములన్నింటినీ ముగించుకొని వివాహ వేదికకు చేరి ఉన్నారు. వారందరూ వెలుగులు విరచిమ్ముతున్న అగ్నిజ్వాలల వలె తేజరిల్లుతున్నారు. నేను సర్వసన్నద్ధుడై మీ కొరకు నిరీక్షించు వేదిక కాడ నిలిచి ఉన్నాను, మీకోసం నిల్చున్నాను. ఎట్టి ఆటంకము లేకున్నట్లుగా జాగు చేయక సర్వకార్యాలు నెరవేర్పుడు అని చెప్తున్నాడు మేడం. ఈ జనకుని యొక్క ఆదర వచనాలు విన్న పిమ్మట దశరథుడు తన కుమారులను ఋషులందరినీ వివాహ మండపమునకు తీసుకొని వచ్చెను. అనంతరము విదేహ ప్రభువు వశిష్ఠునితో ఇట్లు నుడివెను: ధర్మజ్ఞుడైన ఓ మహర్షి, ఋషులందరితో కూడి వివాహ కృత్యములన్నింటినీ జరిపింపుడు. ఓ ప్రభు, సర్వలోకములకు ఆనందము చేయనట్టు శ్రీరాముని యొక్క వివాహ మహోత్సవములను నిర్వహింపుడు. పూజ్యుడైన వశిష్ఠ మహర్షి జనకుని ప్రార్థన ఆమోదించి పరమ ధార్మికులైన విశ్వామిత్రుణ్ణి శతానందుణ్ణి తోడుగా చేసుకొని వివాహ మండ మధ్యమున విద్యుక్తముగా వేదికను నిర్మించెను. ఇంకను ఆ వేదిక చుట్టూను కూడా సుగంధ సుమలాలతో అలంకరించెను. బంగారు పాలికలను యవ ధాన్యపు మొలకలతో కూడిన చిత్రములైన చిల్లుల కడవలను, నవధాన్యముల మొలకలతో ఒప్పుచున్న మూకుళ్లను రూపములతో కూడిన ధూపపాత్రను అచ్చట ఉంచిరి. అలాగే శంఖాకారంలో ఉన్న పాత్రలను, సుక్వసములను అంటే ఆర్ఫజల పాదములతో నిండిన పాత్రలను, పేలాలతో కూడిన పాత్రలను, సందర్భానుసారముగా ఉపయుక్తము మరికొన్ని పాత్రలను, పసుపుతో సంస్కరింపబడిన అక్షంతలను వేదికపై సిద్ధపరిచిరి. విద్యుక్తంగా మంత్రములను పఠించుచు సమానమగు దర్భలను వేదికపై పరిచిరి. శాస్త్రోక్తంగా మంత్రపూర్వకంగా అగ్ని తీసుకుని రాగా పూజ్యుడును మహా తేజస్వి అయిన వశిష్ఠ మహర్షిని అగ్నిని వేల్చెను. ఇక సీతారాముల కళ్యాణ మహోత్సవ ఘట్టము దీనిలోనే. అంతట జనక మహారాజు సర్వాలంక శోభితుడై ఉన్న సీతాదేవిని తీసుకొని వచ్చి అగ్ని సమక్షమున శ్రీరామునికి ఎదురుగా కూర్చుండబెట్టెను. పిమ్మట కౌశల్యనందవర్ధుడైన శ్రీరామచంద్ర ప్రభుతో ఇట్లు నుడివెను: ఓ సౌందర్య రాశి, సౌకుమార్య నిధి, లావణ్యవతి అయిన నా కన్యా కామణి అయిన సీత, ఈమె అయోనిజ, మహాతపసంపన్నులైన రాజర్షులకు ఆలవాలము, కీర్తి ప్రతిష్టలకు నిలయము అయిన మా వంశానికి ప్రతీక. ఈ సీత నా పుత్రికైన ఈమె నేటి నుండి నీకు సహధర్మచారిణి. ధర్మ అర్ధ కామ మోక్షముల ఆచరణలో కష్ట సుఖములలోనూ సర్వదా ఈమె నీకు తోడుగా ఉండును. విద్యుత్ కర్తవ్యమును కూడా అనుసరించి పాణిగ్రహాన్ని వనర్పుము, నీకు శుభమగును. మిక్కిలి ప్రేమానురాగంతో ఈమెను స్వీకరింపుము. అలాగే సర్వ సౌభాగ్యవతి అయిన ఈమె ప్రతివతా శిరోమణి, నిరంతరము నీడవలే నిన్ను అనుసరించుచుండును అని పలుకుచు జనక మహారాజు మంత్రపూతమైన జలమును వదులుచు కన్యాదానము చేసెను. ఆ కన్యాదాన మహోత్సవ సమయమున దేవతలను ఋషీశ్వరులను బాగుబాగు అనే ప్రశంసా వచనాలు పలికిరి. దేవదుందుబులు మారుమ్రోగెను. అద్భుతముగా పూలవానలు కురిసి చూచువానికి కనువిందు గావించును. ఇట్లు మంత్రోదక పూర్వకంగా సీతాదేవిని కన్యాదానమునర్చిన పిమ్మట జనక మహారాజు హర్షోల్లాసముతో పొంగిపోవచ్చు ఇట్లు వచించును. ఓ లక్ష్మణ, ఇటు రమ్ము, నీకు ఊర్మిళనిచ్చి కన్యాదానము చేయదలిచినాను. వెంటనే కరగ్రహణము చేసి ఈమెను స్వీకరింపుము, నీకు శుభమగ్గాక. ఇట్లు పలికిన పిమ్మట జనకుడు భరతునితో, ఓ రఘునందన భరత, మాండవిని పాణిగ్రహణ పూర్వకంగా స్వీకరింపుము అని నుడివెను. పిమ్మట ధర్మజ్ఞుడైన జనక మహారాజు మళ్ళా, ఓ శత్రుఘ్న, శృతకీర్తిని కరగ్రహణ పూర్వకంగా గ్రహింపు. ఓ కాకుత్స్థ వంశజులారా, రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులారా, శాంత స్వభావులు, సుందరమూర్తులు, సచ్చరిత్రులు, నిష్ఠానియమ జీవనులు, మీరందరూ మీ మీ వధువులను కూడి హాయిగా నుండు. జనకుడు మంత్ర పూత జలముతో సీతా ఊర్మిళను రామ లక్ష్మణులు ఇచ్చి కన్యాదానము చేసెను. ఒక జనకుని ఆశీస్సులతో కుశధ్వజుడు మాండవి శృతకీర్తులను భరత శత్రుఘ్నుడికిచ్చి కన్యాదానంలో నచ్చెను. జనకుని మాటలు పాటించి నలుగురు సోదరులు వశిష్ఠుని ఆమోదంతో తమ తమ వధువుల కరగ్రహణమును గావించింది. మహాత్ములైన నలుగురు రాకుమారులు తమ వధువులతో కూడి అగ్నికిని వేదికకును జనక మహారాజుకును ఋషులందరికీ కూడా ప్రదక్షిణాపూర్వకంగా ప్రణతులను నడిచిరి. పిమ్మట శాస్త్రకముగా కల్పసూత్రాలను అనుసరించి వివాహ కార్యక్రమాలు కొనసాగించింది. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు నలుగురు తమ తమ వధువులైన సీత ఊర్మిళ మాండవి శృతకీర్తుల సుకుమారములైన కరములను గ్రహించుచుండగా అంతరిక్షం నుండి కనుల పండుగ పుష్పవృష్టి కురిసెను. దివ్య దుందుబులు మ్రోగెను. వీణ వేణు మృదంగ తాళములతో మధుర గీతములు వీణులు విందు గావించెను. అప్సరసులు గుంపులుగా కూడి నృత్యములు చేసిరి. గంధర్వులు కమ్మగా గానములు నచ్చిరి. రఘువంశజుల వివాహ మహోత్సవంలో అద్భుతముగా జరిగెను. ఈ విధంగా తూర్యాది మంగళ వాద్యములు మోగుచుండగా నృత్య గీత వాద్య ధ్వనుల మధ్య మిక్కిలి తేజోమూర్తులైన ఆ దంపతులు 3 పర్యాయములు అగ్ని ప్రదక్షిణములు ఆచరించి వివాహ కార్యక్రమాలను నెరవేర్చింది. పిమ్మట రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు తమ తమ వధువులతో కూడి విడిది గృహానికి చేరారు. దశరథ మహారాజు కూడా ఆ నవదంపతులను మహానందంతో తనివి తీరా చూచుచూ ఋషులతో బంధుమిత్రులతో కూడి మొత్తం అందరూ కూడా విడిది భవనానికి చేరారు. కాబట్టి వాల్మీకి మహర్షి గారు 40 శ్లోకాలతో ఈ సర్గని పూర్తి చేశారు. ఇత్యార్షే శ్రీమద్రామాయణే వాల్మీకి ఆది కావ్యే బాలకాండే త్రిసప్తతితమ సర్గః. జై శ్రీమన్నారాయణ.